Jagan కి మానవత్వం లేదా, మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇది నారా Lokesh గారు చేసిన కొన్ని సంచలన వ్యాఖ్యలు. సహాయక చర్యలు చేస్తూ ఉంటే Jagan దుష్ప్రచారం చేస్తున్నారంటే ఆగ్రహం వ్యక్తం చేశారు. విపత్తు సమయంలో మానవత్వం ఉన్నవారు ఎవరైనా ప్రజలకు చేతనైతే సాయం చేస్తారు, కానీ వైసీపీ అధినేత Jagan మాత్రం తప్పుడు వార్తలతో విష రాజకీయాలు చేస్తున్నారంటూ మంత్రి Lokesh ధ్వజమెత్తారు. ఉప్పాడలో సహాయక చర్యలు తీసుకోవడం లేదు అంటూ సామాజిక మాధ్యమాల్లో వైసీపీ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాల్ని ఎక్స్ వేదికగా ఖండించారు నారా Lokesh. కాకినాడ జిల్లా కొత్తపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో తుఫాను పునరావాస కేంద్రంలో ఉన్నవారికి ఎలాంటి లోటు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. వదంతులను నమ్మద్దు, అత్యవసర సాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్ 1800 అలాగే 4250101 సంప్రదించండి అంటూ Lokesh సూచించారు. అంతేకాదు, బెంగళూరు ప్యాలెస్లో సేద తీరుతూ తుఫాను ప్రభావిత ప్రాంతాలని భయభ్రాంతులకు గురి చేసేలా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ Jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవానికి Jagan పై ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవానికి Jagan అప్పటికే వచ్చేశారు, తర్వాత ఇప్పుడు తాడేపల్లి వచ్చేసారు వేగంగా. కాకపోతే ఇంకా Jagan అక్కడే ఉన్నాడు అక్కడే ఉన్నాడని చెప్పడం Jagan మీద, అంటే Jagan పత్రిక విష ప్రచారం చేసిందా, లేదంటే ఇప్పుడు ఇక్కడ Jagan పత్రికలా చూడాలా అంటే అలాగంటే మరి మిగిలిన పత్రికలను కూడా టీడీపీ పత్రికలాగానే చూడాలి ఇలా మాట్లాడుకుంటే. కాకపోతే అక్కడ సహాయ చర్యలు అందుతున్నాయా లేదా అనే దాని మీద వాళ్ళ వార్త రాసినప్పుడు ఖచ్చితంగా ఆ వార్తలో లోపం ఉంటే దాన్ని ఖండించాలి, అందులో నో డౌట్. తప్పుడు వార్త రాసినప్పుడు దానికి కౌంటర్ ఇమ్మని చెప్పాలి, అప్పుడు వాళ్ళు ఆ వార్త మళ్ళీ తిరిగి రాయాలి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. చాలాసార్లు తప్పుడు వార్తలు వచ్చినప్పుడు ఇంతకుముందు ఈనాడులో అయితే క్షంతపుల్యం అని ఒకటి రాసేవారు, దానికి మళ్ళీ ఇచ్చేవారు ఇలా ఇలా జరిగింది ఇలా అని. మొన్న కూడా ఏదో ఒక వార్త వచ్చింది. కాకపోతే ఇదేంటంటే దీన్ని కూడా రాజకీయంగా తీయడం చూడడం, సాక్షిలో పేపర్లో వస్తే దాన్ని Jagan తిట్టడం, ఇది కామన్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు.